ఈరోజు పొద్దునంతా ఎండ భలే భలే వచ్చిందండి. ఎండ బాగా కాసిందన్నమాట. చాలా ఎండగా ఉండింది. ఇదిగోండి ఈవినింగ్ చూడండి, గాలి మబ్బులేసి గాలి విపరీతంగా వస్తుంది.
హలో హాయ్, నేను సుమతి, welcome to Sumalex. ఈ వీడియో అయితే అస్సలు స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఈ వీడియోలో కొన్ని విషయాలు చెప్తాను. అంటే ఈ వీడియో అయితే ఎవరిని ఉద్దేశించి కాదండి, అంటే నేను మాట్లాడిన మాటలు ఎవరిని ఉద్దేశించి కాదు. సో నాకు అనిపించింది అన్నమాట, నాకు అనిపించింది ఎందుకో నాకు చెప్పాలనిపించింది చెప్తున్నాను. ఒకవేళ నాలాగా అంటే నాకులాగా ఆలోచించేవాళ్ళు, నేను ఎలా ఇప్పుడు మీకైతే ఎలా ఆలోచించి చెప్తున్నానో, నాకు ఎలా అనిపించిందో చెప్తున్నాను, ఆలోచించి కాదులే, నాకు ఎలా అనిపించిందో చెప్తున్నాను. సో నాలాగా అలా అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి తెలుసుకోవడానికండి. సరే, ఇక్కడ మంచిగా గాలి వస్తుంది కదా, మబ్బు గాలి. ఇదిగోండి వర్షం కూడా పడిపోయింది, మరీ అంత పెద్దది కాదు, ఓకే
తడిచిపోయేంత. వర్షం ఎప్పుడంతా పడిందో గాలి అయితే ఆగిపోయిందండి.
వర్షం పడింది ఈవినింగ్ అండి. ఇదిగోండి నైట్ అయిపోయింది అనమాట. ఇదిగో మా అలెక్స్ కూడా వచ్చేసారు. ఇది పక్క రోజు మార్నింగ్ అండి. ఇదిగోండి మా ఊర్లో తేలిపోయాను. అంటే ఆ రోజు పొద్దున్నే మా అలెక్స్, అంటే నేను ముందు రోజు సాయంకాలమే ఊరు వెళ్దాం అనుకున్నాను అనమాట. సో పెద్ద గాలి వర్షం వస్తున్నందువల్ల సరే గాలి వర్షం అనే కాదులే, సరే వద్దులే రేపు వెళ్దాంలే అనుకున్నాము. అంటే మా అలెక్స్ రేపు నేను తోటలోకి వెళ్తాలే అన్నాడు. సరే నేను కూడా నీతో పాటే వచ్చేస్తాలే అని చెప్పేసి ఇదిగోండి మార్నింగ్ మార్నింగే ఇంటికి అయితే వచ్చేసాము. నేను వచ్చే లోపల మా విమల వాళ్ళు కూడా ఇంకా డ్యూటీకి వెళ్ళలేదు, టిఫిన్ చేస్తూ ఉన్నది, దోశలు వేసుకుంటుంది అన్నమాట టిఫిన్కి. ఇక ఇక్కడ మా మాధవి టీ పెట్టేసింది, టీ తాగుతున్నాం అన్నమాట. సరే అయితే ఇక టాపిక్లోకి వచ్చేద్దాం. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఒక కామెంట్ కూడా చేయండి. అన్నట్టు నేను చెప్పినట్టు ఈ వీడియో అయితే ఎవరిని ఉద్దేశించి కాదండి, నాకు అనిపించిందండి. అంటే నేను చూస్తూ ఉంటాను కదా, నేను వీడియోలు చూస్తూ ఉంటాను, సో నాకు అనిపించింది అన్నమాట, అబ్బా ఏంట్రా ఇది అని అనిపించింది. అంటే ఏంటి ఎంతమంది ఉంటారు, ఎంతమంది తీసుకుంటారు అని అనిపించింది అన్నమాట. సో అందుకే మీకు కూడా చెప్తున్నాను, నాకు చెప్పాలనిపించింది. ఏం లేదండి, ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఆన్లైన్ బిజినెస్ అయిపోయారు కదా. అంటే చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు, చిన్న క్రియేటర్సు ఆన్లైన్ బిజినెసే, అలాగే పెద్ద క్రియేటర్స్ ఆన్లైన్ బిజినెసే, అలాగే సెలబ్రిటీలు కూడా ఆన్లైన్ బిజినెసేనండి. అంటే పెద్ద క్రియేటర్స్ ఏంటంటే వాళ్ళ ఫాలోయింగ్లు ఉంటారు కదా, అంటే వాళ్ళని ఫాలో అయ్యేవాళ్ళు, వాళ్ళని అభిమానించే వాళ్ళు, వాళ్ళు తీసుకుంటారులే అని వాళ్ళు పెడతారు. ఆఖరికి సెలబ్రిటీలు కూడా అంతే కదా, ఎవరికి తగ్గట్టు వాళ్ళు ఆలోచిస్తారులే. సో నాకు అనిపించింది ప్రతి ఒక్కళ్ళు బట్టల బిజినెస్ పెట్టేస్తున్నారు కదా, ఎవరి దగ్గర తీసుకుంటారు, ఎన్ని బట్టల షోరూమ్లు ఉన్నాయి, ఎన్ని ఆన్లైన్ బిజినెస్లు ఉన్నాయి అని అనిపిస్తుందండి. ఈ బట్టల మాయాలోకం ఏంట్రా బాబు, ఎన్నెన్ని కొంటుంటారు, అయినా కానీ కొంటూనే ఉంటారు కదా. మళ్ళీ వాళ్ళు చెప్తూ ఉంటారు, ఈ క్రియేటర్స్, పెద్ద పెద్ద క్రియేటర్స్ కూడా తెచ్చినప్పుడే పక్క రోజుకే సోల్డ్ అవుట్ అయిపోయినాయి అని చెప్తూ ఉంటారు అనమాట.
అలా ఎన్ని బట్టలని కొంటారా బాబు అని అనిపిస్తుంటుందండి. నాకు అలా ఆలోచించుకున్నాను. ఇలా అందరూ సెలబ్రిటీలు, కొంచెం ఫేమ్ వచ్చిన పెద్ద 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 క్రియేటర్స్ వాళ్ళంతా బట్టల బిజినెస్ పెట్టేస్తే ఈ షాపుల వాళ్ళు కూడా అనుకుంటుంటారేమో, అరే ఇదేంట్రా బాబు మనకు పోటీగా వస్తున్నారు వీళ్ళంతా, షాపుల దగ్గరకు రానియకుండా వాళ్ళ వాళ్ళ క్రియేటర్సే బిజినెస్లు పెట్టేసుకుంటారు, ఇక అందరూ వాళ్ళ దగ్గరికే వెళ్ళిపోతారేమో అని షాపుల వాళ్ళు కూడా ఒక పక్క బాధపడుతుంటారేమో. అయినా ఎంతమంది దగ్గర కొంటారు, ఎన్ని కొంటారు, ఈ ఏమోనండి నాకైతే అలా అనిపించింది అన్నమాట. ఇదేంట్రా బాబు ఈ బట్టల మాయాలోకం ఏంటి, ఎంతమంది దగ్గర కొంటారు, అంతమంది బట్టల బిజినెస్ పెట్టినా కానీ అయిపోతూ ఉంటాయి కదా. సో అదే అనిపించింది అన్నమాట. ఆ రకంగా అయితే ఇప్పుడు ఎక్కడ పట్టినా బట్టల బిజినెస్నేలండి. చిన్న క్రియేటర్స్ దగ్గర నుంచి పెద్ద క్రియేటర్, నేను చెప్పినట్టు సెలబ్రిటీల వరకు బట్టల బిజినెసేనండి. ఆ రకంగా నాకు అనిపిస్తూ ఉంటుంది, ఇది ఏంట్రా బాబు ఎంతమంది దగ్గర కొంటారు, ఎవరని కొంటారు అని అనిపిస్తూ ఉంటుంది. సో నాలాగా ఎవరైనా ఆలోచిస్తారండి? ఆలోచిస్తే ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇక ఆ రోజు మా మాధవి లంచ్లోకి ఎగ్గు మునక్కాయ కర్రీ చేసిందండి. ఓ ఇదేనా నువ్వు చెప్పాలనుకున్నది అని చెప్పేసి వీడియోని స్కిప్ చేసేస్తారేమో, చూస్తూనే ఉండండి వీడియోని లాస్ట్ వరకు. ఇదిగోండి ఇక లంచ్ అయితే చేసేస్తున్నాము. ఇదిగోండి ఉప్పు మిరపకాయలు చూసారా, ఎక్కడికి పోయినా ఉప్పు మిరపకాయలు ఉంటాయండి, ఉండాల్సిందే. ఉంటే గనక ఫ్రై చేయమంటాను మా మాధవిని, వేపేస్తూ ఉంటుంది, తినేస్తూ ఉంటాము. గుడ్లు చూసారా, ఆ ఎగ్స్ కొన్ని కొన్ని చిన్న చిన్నవన్నమాట. సో రెండు రెండు అయితే వేసుకొని తినేస్తున్నాము. చిన్నవైనా పెద్దవైనా రెండు రెండే వేసుకొని తినేస్తాలే నేనైతే. ఇక ఆ రోజు నలుగురు ఉన్నామన్నమాట, నేను, మా సురేంద్ర, మా పిన్ని కూడా ఉందండి, మా పిన్ని, మా మాధవి అన్నమాట. ఇక నలుగురం అయితే కూర్చొని తినేస్తున్నాము. మా సురేంద్ర ప్రజెంట్ లేరులే, మేము ముగ్గురం అయితే కూర్చొని తింటున్నాము అక్కడ, నేను, మా పిన్ని, మా మాధవి.
మునక్కాయలు మాత్రం నమిలి పిప్పి చేసేస్తాను అన్నమాట.
ఇక నేనైతే తినేసి పడుకున్నాను. ఇక ఊర్లో ఉంటే అందులో మధ్యాహ్నం టైంలో అస్సలు బయటకు కూడా రానండి, ఎండ ఫోక్స్ ఎక్కువ కొడుతూ ఉంటుందన్నమాట. సో తినేసి అయితే పడుకున్నాను. ఇలా వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కొంచెం నత్తి వచ్చేస్తూ ఉంటుందండి, అంటే ఫ్లోలో మాట్లాడేస్తూ ఉంటాం కదా, సో ఒక్కొక్కసారి మాటలు తడబడిపోతూ ఉంటాయన్నమాట. సర్లే అది ఎందుకు కానీ సరే ఇక తినేసి పడుకున్నాము. అలాగే ఈవినింగ్ అయితే ఒక కొత్త రకమైన వంటకం చూపిస్తానండి. నైట్ కూడా నేను అక్కడే ఉన్నాను. ఇక ఆ రోజు నైట్కి అయితే ఒక స్పెషల్ వంటకం అండి, ఇంతవరకు ఎవ్వరూ చేయలేదు. అంటే ఎవ్వరూ చేయలేదంటే యూట్యూబ్లోనే లేదు, నేనైతే ఇంతవరకు చూడలేదు, ఎవ్వరు యూట్యూబ్లో చేయని వంట అన్నమాట. సో ఆ వంట అయితే చేసుకుంటున్నాము. అది ఎలా చేసాము ఏంటి అనేది వీడియో అయితే చూసేయండి స్కిప్ చేయకుండా. నేనైతే చూడలేదండి నిజంగానే యూట్యూబ్లో ఆ వీడియో, ఆ వంటకాన్ని ఇంతవరకు ఎక్కడ చూడలే, ఎవరు చేసినట్టుగా కూడా నాకు కనిపించలేదు. సో ఎవరు చేయని వంటకం అన్నమాట, అంటే యూట్యూబ్లో లేని వంటకం అన్నమాట, ఎవరు చేయని వంటకం అది. సో అదైతే చూసేయండి. యూట్యూబ్లో చేయని వంటకమే కానీ పాత వంటే అది, కొత్త వంట ఏం కాదు. కొంతమందికి ఈ జనరేషన్ పిల్లలకి అసలు ఆ వంట అనేది కూడా తెలియదు, అవి ఎలా ఉంటాయి అనేది కూడా తెలియకపోవచ్చు. ఇక చెప్పాను కదా ఆ రోజైతే ఎండ అయితే బీభత్సం ఉండింది. ఇదిగో పడుకొని లేచాను. ఇక ఈవినింగ్ అయితే చల్లబడిపోయింది, గాలి కూడా బాగా వస్తుంది బయట. ఇక మా మాధవి అయితే టీ పెడుతుందండి.
నిజంగా మామూలు ఎండ కాదనుకోండి, భలే ఎండ.
ఉంటది.
అది కూడా తీసుకురా మరి. సరే దీన్ని తీసి పక్కన పెట్టేయి, నేను దంచుతా. లేకపోతే మాధవి దీన్ని తీసి పక్కన పెట్టేసేయి, నేను దంచేస్తా, సరేనా? మా తూనీగలు చూడు, తూనీగలేనయ్యా? కాదు
తునీగులే.
కాదుమా.
అవును నాయనా.
అవునా?
మళ్ళీ సీతాకోక చిలుకలు
కాదు కాదు, సీతాకోక చిలుక కాదు.
ఎందాక పరిగెడతావే మంచినీళ్ళు.
అవి తూనీగలండోయ్.
తావే నా వంక.
మా మాధవికి పాట వచ్చేసింది.
ఈ లోటలో నువ్వు తాగి అలవాటు అయ్యావా?
తూనీగలు తిరిగితే వర్షం వస్తుంది అంటారు, నిజమేనా?
తెచ్చినాడు. తెచ్చిన.
ఇప్పుడు ఒక కొత్త రెసిపీ చేయబోతున్నామండి మేము. ఒక కొత్త రెసిపీ చూపిస్తాను అన్నమాట. అది ఇంతవరకు ఎవరు చేయలేదనుకుంటా. ఎవరు చేయలేదంటే యూట్యూబ్లో ఎక్కడా లేదు కూడా, ఎప్పుడు చూడలేదనుకుంటా. మీరు కూడా చూసుండ్రు, చూడలేదు. సో అలాంటి రెసిపీ ఇప్పుడు మేము ఇక్కడ చేయబోతున్నాం. ఇప్పుడు చూడండి, కొంచెం ప్రాసెస్ కూడా కొంచెం కొత్తగా ఉంటుంది అన్నమాట. ఇస్తుంది ఇంకా కొంచెం పెద్దవి అవుతాయమ్మా అప్పట్లో.
అవి పిందెలు నాయనయ్యా, ముదరొస్తాయా?
అవునా? అవునులే, కొంచెం పెద్దదే, ఎర్రగా వస్తుంది, ఎర్రగా.
అదే తింటారు.
నేను తిన్నా ఆడ, తియ్యగా భలే ఉండింది.
ఇవి లేత కాయలండి. ఇదిగోండి, ఈ కాడలు లేకుండా తీసేసుకుంటున్నాం అన్నమాట. పాలు పాలుగా ఉన్నాయండి. ఈ కాడలు వలుస్తుంటే పాలు పాలుగా అనిపిస్తున్నాయి అన్నమాట.
ఫ్రెష్గా పాలు పాలు ఉన్నాయండి. ఇదిగోండి పాలు వస్తున్నాయి చూడండి. ఏం కొమ్మల్లో నుంచి చించితే పాలు వస్తున్నాయి. ఇవి కొంచెం లేతవన్నమాట, చాలా లేతవి.
ఈ కాయలు అయితే నేనే తెచ్చానండి.
దీని చించు పాలు వస్తుంది.
ఇంటి దగ్గర నుంచి నేనే ఊరికి తీసుకొచ్చాను. ఇవి నాకు మా మణమ్మ తెచ్చిచ్చిందన్నమాట.
గొంతు కూడా మళ్ళీ రాసిపోయినట్టు అనిపిస్తుంది.
సరే వీటికి నాకు రాదులే, నేను కూడా ఎప్పుడు వండలేదండి, ఫస్ట్ టైం అన్నమాట. సరే ఊరికి తీసుకువెళ్తే మా మాధవి వాళ్ళంతా ఉంటాం కదా, అందరం కలుసుకొని చేసుకోవచ్చు అని చెప్పేసి నేనైతే ఊరికి తీసుకొచ్చేసాను.
చిన్నప్పుడు తిన్నానండి.
మళ్ళీ ఇప్పుడే తింటున్నానేమో. చిన్నప్పుడు అంటే పెళ్లి కాకముందు, పెళ్ళైన తర్వాత మళ్ళీ వండారో లేదో కూడా నాకైతే పెద్దగా గుర్తులేదు. కానీ చిన్నప్పుడైతే తిన్నాను. తాలింపు భలే ఉండేదండి, భలే చాలా బాగుండేది అన్నమాట. ఇక ఇదిగోండి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసామండి. వీటి పేరు అత్తికాయలండి. వీటిని అత్తికాయలు అంటారన్నమాట. మా సైడ్ అయితే అత్తికాయలు అంటాము. ఇక వేరే సైడు వేరే వేరే జిల్లాల్లో ఏమంటారో తెలియదు, కానీ మేమైతే కానక అత్తికాయలే అంటాం అన్నమాట. వీటిని మంచిగా ఇలా బాగా కాడలన్నీ ఒలిచేసాం కదా, ఇక ఇప్పుడు రోట్లో వేసి దంచాలి. ఇక్కడ మా మాధవి కొన్ని ఎక్కువ వేసింది, అన్నీ ఎక్కువ వేస్తే అవి ఎగిరిపోతున్నాయి. సరే తీసేసి కొంచెం కొంచెం దంచుదామని చెప్పేసి ఇదిగోండి తీసేసి కొంచెం కొంచెం వేసి అయితే దంచుతున్నామండి. ఏమండోయ్, ఈ కాయలను చూసి నా తిక్కల నా కొడుకు ఏమన్నాడో తెలుసా? ఆ కాయలు ఇంటి దగ్గర అలా చాట్లో పోసుంటే చూశాడు. ఏరా అయ్యా ఈ కాయలు తెలుసా నీకు అన్నాను. తెలుసులే అన్నాడు. అత్తికాయలు అన్నాడండి. బాగానే ఉంది అక్కడ వరకు. మళ్ళీ అంటున్నాడు, అవునులే తెలుసు, అక్కడ రాగి చెట్టుకి కాస్తాయి కదా, అక్కడంతా కింద పడిపో ఉంటాయి అని అంటున్నాడండి. నాకు అప్పుడు వచ్చిందండి నవ్వు, భలే వచ్చింది. అత్తికాయలు అన్నాడు కదా, మళ్ళీ అవునులే రాగి చెట్టుకి కాస్తాయి అన్నాడు చూడు, అప్పుడు నవ్వు వచ్చిందన్నమాట. ఎందుకంటే మా ఇంటికి దగ్గరలో రాగి చెట్టు ఉంటుందన్నమాట. ఆ చెట్టు కాయలు కూడా ఇలానే ఉంటాయన్నమాట. అందుకే వాడు అవును ఆ రాగి చెట్టుకి కాస్తాయి కదా అవేలే, కిందంతా రాలిపో ఉంటాయి అని అంటున్నాడు. ఒరే తిక్కన్నా కొడక, అవి కాదురా అయ్యి, ఒక అత్తికాయలు అంటావు, మళ్ళీ రాగి చెట్టుకి ఎలా కాస్తాయిరా, దాని చెట్టు సపరేట్గా ఉంటుంది అని చెప్పాను. అవునా ఏమోలే నాకు తెలియదు అని అన్నాడు అన్నమాట మళ్ళీ. సో ఆ రకంగా అయితే ఈ జనరేషన్కి పెద్దగా తెలియకపోవచ్చు ఈ కాయలు, ఏమోలే చెప్పలేం. కొన్ని ఊర్లలో ఉండే వాళ్ళకి తెలుస్తుంది. అంటే కొన్ని ఊర్లలో ఉంటాయి కదా ఇళ్ళ దగ్గరే చెట్లు, అలాంటి ఊర్లలో ఉన్న పిల్లలకి తెలిసి ఉండొచ్చు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఈ చెట్లు ఇప్పుడు ఎక్కడో ఒక చోట ఉంటాయండి, ఇంటింటి దగ్గర ఉండవు కదా, ఎక్కడో ఒక చోట ఉంటాయి.
లోపల గసగసాలు ఉంటుల్లా
అవి రాలిపోవాలమ్మా.
ఆ టైప్లో ఉన్నాయి.
ఎత్తు ఎత్తు.
చాలు చాలు, తీసేయి తీసేయి.
చూడండి ఎంత లోపల ఎంత తుక్కొచ్చిందో. కాయల కన్నా లోపల ఉన్న తుక్కే ఎక్కువగా ఉందండి. లోపల చూడండి ఎలా ఉన్నాయో, గసగసాలాగా ఉన్నాయన్నమాట. అంటే అలా దంచుకొని అలా చెరిగేయాలండి. చెరిగేసి పైన ఆ కాయల వరకే చేయాలన్నమాట. లోపలదంతా చెరిగేయాలి, లేదంటే ఒగరు ఒగరుగా ఉంటాయి. చూడండి లోపల ఎంత ఉందో, ఎంత తుక్కులాగా ఉంది కదా. పైన కాయల కన్నా లోపల ఉన్న ఆ తుక్కే చాలా ఎక్కువ అనిపిస్తుంది. పైగా తడి తడిగా ఉంది కదా, చెరగడానికి ఏమో సరిగా రావట్లేదు. మామూలుగా అయితే కొంతమంది ఏమంటారు దంచేసి కొద్దిసేపు ఆరబెట్టి తర్వాత చెరిగేస్తారంటండి, ఈజీగా వచ్చేస్తుందంట. ఇక మేము అప్పటికప్పటికే దంచుకొని అప్పటికప్పటికే చెరుగుతున్నాం కాబట్టి మా మాధవికి సరిగా రావట్లేదు, నాకు పెద్దగా రాదండి.
చెరగాలంటే చాలా.
మా పిన్నికి వస్తుంది, కానీ మా పిన్నికి చెయ్యి బాగోలేదు, సో అందుకే ఆమె చెరగలేకపోతే పోతుందన్నమాట. సరే మా మాధవినే ఎలాగోలాగో ఎలా ఎలా అంటూ ఉంటే ఇక వేరే అక్క వచ్చిందన్నమాట. ఇవేంటి అలా అలా కాదు, ఇలా ఇలా అనాలి వాటిని అని చెప్పేసి ఆ అక్క అయితే ఇలా చెరిగిచ్చేసిందండి మంచిగా. యాక్చువల్లీ ఇప్పుడు ఎవరు పెద్దగా వండుకోవడం లేదు, ఎక్కడా లేవేమో అనుకున్నాను ఈ కాయలు నేను. కానీ ఇప్పుడు మళ్ళీ మా ఊర్లో ట్రెండ్ అయ్యి ఉన్నాయండి, అందరూ మా ఊర్లో వండుకుంటున్నారంటండి. నేను వెళ్ళినాక చెప్తున్నారు, అవును మొన్న వాళ్ళు వండుకున్నారు, మొన్న వీళ్ళు వండుకున్నారు, అక్కడ తెచ్చారు ఇక్కడ తెచ్చారు అని. మా ఊర్లో ఒక దగ్గర ఉంటుంది చెట్టు, అంటే రైల్వే స్టేషన్ దగ్గర ఉంటుందంట, నేను చూడలేదు, అక్కడే ఉంటుంది చెట్టు. ఆ చెట్టుకి అందరూ కోసుకొచ్చుకొని వండుకుంటున్నారని చెప్తుందన్నమాట. అలాగే మాకు చెరిగిచ్చింది అని చెప్పాను కదా, ఆ అక్కకు కూడా మొన్న ఎవరో తెచ్చిస్తే వండుకున్నదంట. అలా అయితే ఇప్పుడు మళ్ళీ ట్రెండ్ అయ్యిందన్నమాట. అలా పాత వంటలన్నీ మళ్ళీ ట్రెండ్ అయ్యిండాయి అన్నమాట. అలా అయితే ఆ కాయలంతా చెరిగేసి ఇక మంచిగా చెరిగి పెట్టేసుకున్నాము, ఇక వండుకోవడమే అన్నమాట. అంతకన్నా ముందు ఇదిగోండి వేరుశనక్కాయలు, మొన్న ఒక రోజు వేరుశనక్కాయలు ఇసుకలో పోసి ఫ్రై చేసుకున్నాం కదా. ఈ రోజేమో ఇక నాకు అన్నం తిన్న తర్వాత ఏదో ఒకటి తినాలనిపిస్తుంది, ఏమీ లేదు, అందుకే ఈ రోజైతే పప్పులు ఒలిసేసి ఫ్రై చేసుకున్నాం అన్నమాట.
అంటే ఇవి కొంచెం పైన తొక్కు నల్ల నల్లగా ఉంది కదా, అంటే ఇవి హైలో పెట్టేసింది మాధవి. మాధవి మాధవి హైలో పెట్టబక మాడిపోతాయనని ఇదిగోండి ఎలాగోలాగా ఇలా ఫ్రై చేసేసింది. సో ఇక ఇవైతే అన్నం తిన్నాక తింటామండి. ఒక్కొక్కసారి మరీ తినాలనిపిస్తుంది అండి అన్నం తిన్నాక, ఒక్కొక్కసారి కాముగా ఉండిపోతాను. ఒక్కొక్కసారి తినాలనిపించినప్పుడు ఇలా వేరుశనగ పప్పు అలా ఫ్రై చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇంటి దగ్గర కూడా అంతే నేను. ఇక ఇదిగోండి ఆ కాయలు అయితే మంచిగా కడిగేసిందండి, చాలాసార్లే కడిగిందన్నమాట.
చేయాలి, ఉడకబెడుతుంది.
కడిగేసి ఇలా ఉప్పు పసుపు వేసి ఉడకబెడుతోంది.
ఉడికిన తర్వాత నీళ్ళు చేయాలన్నమాట. స్టవ్
చాలా సింపుల్ అండి, చాలా సింపుల్ ప్రాసెస్ అన్నమాట. ఇలా ఉడకబెట్టి నీళ్ళు ఉంచేసుకొని మామూలుగా తాలింపు వేసుకొని తిరగబోసుకోవడమే. వెల్లుల్లి కొట్టేసుకొని కొంచెం కరివేపాకు వెల్లుల్లి ఎక్కువ దంచేసుకున్నాం అనుకోండి, స్మెల్ మంచిగా భలే ఉండిందండి. అంటే కొంతమంది ఉల్లిపాయలు అవన్నీ వేసుకుంటారు కదా ఫ్రైలో. సో ఇదైతే నేను అంటే మాకు చెరిగిచ్చిందని చెప్పాను కదా, ఆ అక్క వేరే కమ్యూనిటీ ఆమె, ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకొని చేసుకోండి భలే మంచిగా ఉంటుంది అని అన్నది. కానీ మేమైతే ఉల్లిపాయలు అవన్నీ ఏం వేయలేదు, ఇలా ప్లెయిన్గానే చేసుకుందామని వెల్లుల్లి కరివేపాకు మాత్రం దండిగా వేసుకొని పోపులో మంచిగా ఆయిల్లోనే కాసేపు ఫ్రై కానిచ్చామన్నమాట. తిరగబోసిన తర్వాత అలా బాగా వాడ్చి పసుపు కారం మాత్రమే వేసుకున్నామండి, ఇంక వేరే ఏమీ వేయలేదండి.
ఆయిల్లో కొంచెం
యాక్చువల్లీ మిరపకాయలు దంచి వేస్తామన్నారు, అంటే మామూలుగా ఆకుకూరలలో దంచి వేసుకుంటూ ఉంటారు, కొన్నగంటి ఆకు మునగాకుల్లో అలాగా అలా దంచి వేస్తాను అని చెప్పింది మా మాధవి. కానీ తర్వాత మళ్ళీ మామూలు కారమే వేసింది అనమాట, మామూలు కారం పొడి వేసింది.
చాలా
చాలా టేస్టీగా చాలా రుచిగా భలే ఉండిందండి. యాక్చువల్లీ తినని వాళ్ళకి ఏమో కానీ మాకు మాత్రం భలే నచ్చేసింది. అంటే కొంతమంది కొన్ని తినరు కదా, అలాంటి వాళ్ళకి నచ్చుతుందో నచ్చుతుందో కానీ యాక్చువల్లీ అయితే చాలా టేస్టీగా చాలా బాగుందన్నమాట. ఇక్కడ కరెంట్ పోయిందండి.
చూడాలి, టేస్ట్ చేయాలండి. ఎప్పుడో తిన్నానో చిన్నప్పుడు, మళ్ళీ తిన్నానో లేదో తెలియదు, గుర్తులేదన్నమాట. సో దీన్ని తినడానికి చాలా చాలా క్యూరియాసిటీగా ఉన్నాను అనమాట. తినాలి తినాలి అని చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నా. మంచిగా తినాలనిపిస్తుంది. ఇంకా వేయలేదు కదా సాల్ట్, కారం కూడా వేయలేదు కదా ఇంకా. బాగుంది మాది. అబ్బో భలే ఉందండి నిజంగానే, చాలా బాగుంది మాది.
బాగుంది పిన్ని.
అబ్బా కాలిపోతుంది మాది, భలే ఉంది మాధవి. లేతకాయ కదా, సూపర్గా ఉంది అసలు, ఎక్సలెంట్గా ఉందండి. మళ్ళీ చూపిస్తా తినేటప్పుడు. ఎమ్మీగా ఉందండి. ఒకవేళ ఎప్పుడు చేసుకోకపోతే చేసుకొని చూడండి, చాలా అసలు నేను చెప్పినట్టు యూట్యూబ్లో ఇంతవరకు లేదు ఈ రెసిపీ, కొత్త రెసిపీ అన్నమాట.
వంటకం అయితే చాలా పాత వంటకమే, అప్పుడు చేసుకునే వాళ్ళు ఎక్కువ, ఈ మధ్య పెద్దగా చేసుకోకపోవచ్చు. మా ఊర్లో అయితే చాలా ట్రెండ్ అయింది, ఎక్కువగా చేసుకుంటూ ఉన్నారు. కొన్ని ఊర్లలో చేసుకోకుండా ఉంటారు కదా, సో అందుకే కొత్త రెసిపీ అన్నాను. అది కాక యూట్యూబ్లో కూడా ఎక్కడ చూడలేదు నేను ఇప్పటి వరకు, ఎవరు చేసి పెట్టినట్టుగా కూడా నాకు కనిపించలేదన్నమాట.
సో అందుకే యూట్యూబ్లో లేని రెసిపీ అన్నాను. ఇక అక్కడ నైట్ అయిపోయింది కదా, అదిగోండి ఆవు కూడా వచ్చిందన్నమాట. ఆవు అయితే మాది కాదండి. ఇక ఇలా తిరుగుతూ ఉంటాయి కదా, అలా అయితే ఇక పొద్దుపోయి కూడా వచ్చింది ఎవరిదో మరి.
అదే పదా
రాత్రి బాలేని బర్రె వచ్చి నీకు పెట్టలేకపోతే నొక్కితే అది.
వచ్చి పేడేసింది. ఇదిగోండి కర్రీ అయితే రెడీ అయిపోయిందండి.
కరెంటు కూడా వచ్చేసిందండి. ఇక ఇప్పుడు డిన్నర్ చేసేస్తాం.
చాలా ఎమ్మీగా చూడండి ఎలా ఉందో.
ఎన్ని కాయలు ఎన్ని అయ్యిందో చూడండి. ఆ లోపల తుక్కే ఎక్కువ వచ్చిందన్నమాట.
అత్తికాయ ఫ్రై, అత్తికాయ అండి. వేరే వేరే దగ్గరలో వేరే వేరే పేరు పిలుస్తారేమో కానీ మా సైడ్ అయితే అత్తికాయ అంటారు. అరటికాయ కాదండోయ్, అత్తికాయ. ఎమ్మి ఎమ్మి రెసిపీ. ఇదిగో వేడివేడిగా అన్నం కూడా వండేసింది, పొగలు పొగలు వస్తుంది. అలాగే ఇదిగోండి కొంచెం ఎగ్గు మునక్కాయ కర్రీ కూడా ఉంది.
అన్నం అయితే తినేసామండి. అన్నం తినేసి ఇక భజన వేస్తున్నారంటే ఆ భజన దగ్గరకు వెళ్ళామన్నమాట. అంటే మా రజనీ పిన్ని కూడా ఉంది కదా, సో మా రజనీ పిన్ని కూడా వెళ్దాము, నేను చూడలేదు, భజన దగ్గరకు వెళ్దాం పదండి అంటే సరే వెళ్ళాము. అంటే ఆల్రెడీ భజన అయితే వేసేసారు. నేను మొన్న వీడియోలు పెట్టాను కదా, 3 వీడియోలు, అంటే అగ్నిగుండం దొక్కారు కదా. సో అంతకు ముందు ఇలా నేర్చుకున్నారండి. కొన్ని రోజులు రోజు ప్రతిరోజు ఇలా నేర్చుకున్నారన్నమాట. నైట్ 9:30 నుంచి 12 వరకు ప్రతిరోజు ఇలా చేసి ఇలా నేర్చుకునే వాళ్ళంట. నేర్చుకొని ఇక లాస్ట్ రోజు అలా చేశారు కదా, అది కూడా వీడియో పెట్టాను కదా. అలా అయితే ఇక్కడ భజన దగ్గరకు వచ్చామండి చూద్దామని. అలా కొద్దిసేపు అయితే భజన దగ్గర ఉండేసి ఇక ఇంటికి వెళ్ళిపోయామండి. ఎక్కువ నేను ఊరికి వెళితే ఈవినింగ్ వస్తూ ఉంటాను, కానీ ఆ రోజు మాత్రం నేను పొద్దున్నే వచ్చేసాను అన్నమాట. అంటే 9:30కి అలా వచ్చేసాను ఇంటికి. సరే ఇక ఇంటికి రాగానే స్నానం చేసి నైటీ మార్చుకొని ఇక పడుకున్నాను అన్నమాట. అంటే అన్నం అదంతా ఏం చేయలేదు, ఈవినింగ్ చేసుకుందాంలే ఏదైనా అని చెప్పేసి ఇక అలాగే పడుకొని ఉంటే ఇక సమయానికి మా మణమ్మ వచ్చిందన్నమాట. మా మణమ్మ వచ్చి ఇదిగోండి ఫ్రైడ్ రైస్లు తెప్పించింది. అంటే వస్తూ వస్తూ ఆ పిల్ల తీసుకొచ్చేసింది ఫ్రైడ్ రైస్లు ఇలా మురుకులు ఏవేవో తెచ్చిందన్నమాట.
నాకైతే ఏమీ తినబుద్ధి కాల. ఇదిగో మా మణమ్మ వచ్చేసి ఇప్పుడే ఫ్రైడ్ రైస్ తీసుకొచ్చేసింది. 12 అవుతుంది టైము, కరెంటు కూడా పోయిందిలే ఇప్పుడే. నాకు అసలు తినాలనిపించలేదండి. ఈ పిల్ల 2 ఫ్రైడ్ రైస్లు తీసుకొచ్చేసింది ఇప్పుడే. ఇదిగో వేడి వేడిగా ఉన్నాయి. నిజంగా నాకు పొట్ట అయితే ఫుల్గా అనిపిస్తుంది, అస్సలు తినాలనిపిల్ల. ఏం చేయాలి ఇంకా తినాలంటే కానీ కానీ తిందాం తిందాం అంటుంది. నేను పొరపాటు చేసిన, ఆ పిల్ల ఏడకొస్తుందేమో ఏడు నుంచి పోయిన తర్వాత తెప్పిద్దాం అనుకున్నా, తీసుకొచ్చేసింది వస్తూ వస్తూ. అలక్స్ ఫోన్ చేస్తూ ఉంటాడమ్మా, ఈ వీడియో పెట్టినప్పుడే ఫోన్ చేస్తుంటాడు, ఫోన్ వస్తూ ఉంది. సో ఇప్పుడైతే ఆ ఫ్రైడ్ రైస్లు నేనైతే సగం తింటానమ్మా, నేను తినలేనా, సగం అక్కడ పెట్టేస్తా.
మా మణమ్మ ఎత్తుకొచ్చేసింది.
ఎత్తుకొచ్చేసా.
ఇగో ఏంది మే తల్లే, నువ్వు దాంట్లో వేసుకుని తిను పెద్దగా, పెద్ద గిన్నెలో పోసేసుకో, పోసేసుకో, పోసేసుకో మరి తినే, ఏమవుతుంది కొబ్బరి ఏం కాదులే కానీ తిను, ఈరోజు ఒకరోజు తిను.
అంతా మరిగింతమే మూతలే నా పొట్ట పగిలిపోతుంది.
ఏ దీంట్లో చెప్తా కొంచెం. అబ్బో వేడిగా ఉంది. సాసులు ఉన్నాయా దీనిలో?
అందుకే వేడి
సర్లే, దీంట్లో కొంచెమే చాలు. మళ్ళీ నువ్వు చేతి తింటావా?
స్పూన్ అది కానీ
మళ్ళీ చాలు, వేయబాక వేయబాక, వేయొద్దు. ఇప్పుడు ఇదే ఇంకా నేను తినలేను తల్లే, తిన్నట్టే ఉండదు.
అది నువ్వు తిను టీ స్పూన్
సాస్ వేసుకో, స్వీట్ సాస్ బాగుంటుందిలే. మొత్తం పోసేసుకుంటా, దీంట్లో వేసుకో చెత్త. నేను ఒక సైడ్ వేసుకుంటా, అంటే కొంచెం ముందు టేస్ట్ చేసి దాన్ని కొంచెం నంచుకొని తింటా అట్లాగా. సైడ్ సైడ్ మే నాకు చాలు చాలు, నాకేమాక నాకేమాక, నాకు నేను సైడ్ వేసుకొని తింటా, నాకు చాలు, నేను సైడ్ వేసుకొని తింటా. బాగుందా? బాగుందా?
అలా అయితే ఒక్క ప్యాకెట్నే ఇద్దరం తినేసాము. ఒక ప్యాకెట్ మిగిలిపోయింది. అది అలాగే ఉంచేసి నైట్కి వేడి చేసుకొని నేను మా అలక్స్ ఇద్దరం తిన్నామన్నమాట.
కూడా భలే
మా పిన్ని చెప్తుందే, కాదులే నువ్వు ఇంట్లోనే చల్లగా ఉండి నీకు అట్ట కాదు, ఎండ ఎక్కువే, నిన్న భలే ఎండ భయంకరంగా ఉండింది ఊర్లో, అసలు చిన్న ఎండ కాదు. అక్కడ సాయంకాలం అయితే భలే ఉంటుంది, బాగుంటుంది. సాయంకాలం అయితే ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉంటుంది, చల్లటి గాలి మంచిగా వస్తుంది అమ్మాయి. డే టైంలోనే మరీ ఎండ ఎక్కువ ఉన్నప్పుడు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. ఎట్టున్నా తినేస్తా నేను, వేడి వేడిగానే అవసరం లేదు కానీ.
వద్దు వద్దు అంటానే ఫ్రైడ్ రైస్ తినేసి, అలాగే మురుకులు కూడా తెచ్చింది కదా, అంటే అక్కడ ఎవరో అమ్ముతూ ఉంటే ఒక 20 రూపాయలకి కొనుక్కున్నదంట. నాలుగు ఇచ్చారు 10 రూపాయలకు 2 లెక్కన. అవి కూడా తిన్నాము. సో ఇదండి వీడియో అయితే. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక కామెంట్ కూడా చేయండి.
మూత కప్పుతుంది.
మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం.
ఎప్పుడైతే తినకూడదు అనుకుంటానో, ఈరోజు ఖాళీగా ఉండాలనుకుంటానో ఆ రోజు తిండి ఎక్కువైపోద్ది.